ధీరజ్ చందు దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చందుని చూసి ఏంట్రా అన్నయ్య ఎందుకు పిలిపించావు ఇక్కడికి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చందు అయితే ఇదిగోరా నువ్వు ఇచ్చిన డబ్బులు మళ్ళీ నీకు తిరిగి ఇచ్చేద్దామని ఇక్కడికి పిలిచాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అవును కదా వీడికి అప్పుడు నాన్న అకౌంట్లో నుండి డబ్బులు తీసి వీడికి ఇచ్చాను, నాకు ఆ విషయమే గుర్తులేదే అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చందు మాత్రం నువ్వు నాకు కష్టంలో ఉన్నప్పుడు చాలా పెద్ద హెల్పే చేసావురా, అందుకే ఇప్పుడు ఈ డబ్బులు మళ్ళీ నీకు ఇద్దామనే ఇక్కడికి పిలిపించాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ధీరజ్ అయితే చాలా సంతోషిస్తూ సరే కానీ నీకు ఎలాంటి ఇబ్బంది లేదు కదా ఈ డబ్బులు నాకు ఇస్తున్నందుకు, అలాగే మళ్ళీ నువ్వు ఇంకా ఎక్కడా అప్పు చేయలేదు కదా నాకు ఈ డబ్బులు ఇవ్వడానికి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న చందు అయితే నవ్వుతూ లేదురా నేను నా డబ్బులనే తీసుకొని వచ్చాను, ఇప్పుడు నాకు ఆ కష్టం మొత్తం తీరిపోయింది కాబట్టే నీకు నేను ఇస్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం నిజంగానే నీకు ఏ ప్రాబ్లం లేదంటేనే ఈ డబ్బులు తీసుకుంటాను, లేదంటే నీ దగ్గరే ఉండనివ్వరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న చందు మాత్రం నిజం చెప్తున్నానురా, నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, నీలాంటి తమ్ముడు ఉంటే నాకు చాలురా, నేను కష్టంలో ఉన్నప్పుడు ఎంతో బాధపడ్డాను, అది చూసి నువ్వు నాకు హెల్ప్ చేసావు చూడు, నాకు చాలా ప్రౌడ్గా ఉందిరా అని చెప్పేసి అయితే అంటూ ధీరజ్ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం అవునరా నువ్వు అలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటే నాకే చాలా బాధ వేసింది తెలుసా, నాకు కూడా ఏడుపు వచ్చేసింది, ఏం చెయ్యాలో అర్థం కాక ఆ డబ్బులు ఎలాగైనా సరే నీకు తెచ్చి ఇవ్వాలని చెప్పి అలా ఆ రోజు ఇచ్చానురా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న చందు అయితే వాళ్ళ తమ్ముడి వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం సరే ఎలా అయితేనేమి నీ ప్రాబ్లం అయితే తీరిపోయింది, నాకు కూడా హ్యాపీనే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న చందు అయితే ఇదిగోరా ఈ డబ్బుల్ని నీకు ఇక నువ్వు తీసుకో, నువ్వు ఎక్కడి నుండి తెచ్చావో లేదంటే నీవేనో నాకు తెలియదు కానీ ఈ డబ్బులు అయితే నీ దగ్గరే పెట్టుకో, నా ప్రాబ్లమ్స్ అయితే మరి ఇంకా ఏమీ లేవు అని చెప్పేసి అయితే ధీరజ్కి ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే అర్జెంటుగా నాన్న అకౌంట్కి ఈ డబ్బులు వేసేయాలి, లేదంటే ఏ ప్రాబ్లం వస్తుందో ఏంటో అని చెప్పేసి అయితే అనుకుంటూ బ్యాంకుకి బయలుదేరుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.